తిరుమలలో మొదటి దర్శనం యాదవుల వంశం వారికి ఎందుకు దక్కిందో మీకు తెలుసా? నార్మల్గా ఏ గుడిలోనైనా ఫస్ట్ పూజారులే ఆలయ ద్వారాన్ని ఓపెన్ చేస్తారు. కానీ తిరుమల శ్రీవారి ఆలయం మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఆలయం తలుపులు అర్చకులు కాకుండా యాదవులు ఓపెన్ చేస్తారు. అదే ఇక్కడ ఆచారం. యాదవుల వంశం అంటే గొల్లల వంశం వారు తలుపులు తెరవగానే ఆలయ పూజలు మొదలవుతాయి. ఇందుకు వెనుక ఒక గొప్ప కథ ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శ్రీనివాసుడు వైకుంఠాన్ని వదిలి లక్ష్మీదేవి కోసం భూమి మీదకు వచ్చి తిరుమల అడవిలో ఒక గృహలో ధ్యానంలో ఉంటాడు. ఆయన ఆకలిని తీర్చడానికి లక్ష్మీదేవి కోరిక మేరకు బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడలుగా మారి చోళరాజు గోవుల మందలో కలిసిపోతారు. ఆ గోవు పాలను చూసిన రాణి పాలను తనకే తెచ్చివ్వమని పశువుల కాపరికి చెప్తుంది. ప్రతిరోజు ఆ గోవు ఇతర గోవులతో పాటు శేషాచల అడవుల్లోకి వెళ్ళేది. కానీ అది గుంపు నుంచి తప్పించుకొని ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి గుప్తంగా శ్రీనివాసుడికి పాలు జారవిడిచేది. రోజు ఇలాగే జరుగుతూ ఉండేది. ఇంటికి వచ్చాక ఆవు పాలివ్వడం మానేస్తుంది. రాణికి కోపం వచ్చి కాపరితో చెబుతుంది. కాపరికి అనుమానం వచ్చి ఆవు వెనకాలే అడవికి వెళ్తాడు. ఆవు రోజులాగే గోవుల మంద నుంచి తప్పించుకొని పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు జారవిడుస్తుంది. అది చూసిన గోవుల కాపరి కోపంతో చేతిలో ఉన్న గొడ్డలితో ఆవును కొడతాడు. కానీ అదే సమయంలో పుట్టలో ఉన్న శ్రీనివాసుడు బయటకి వచ్చి ఆ దెబ్బ తన తలకి తగిలేలా చేస్తాడు. గాయపడ్డ శ్రీనివాసుడిని చూసిన యాదవుడు స్పృహ తప్పి పడిపోతాడు. ఆ ఆవు వెంటనే చోళరాజును అక్కడికి తీసుకువస్తుంది. ఆ రాజు చూసి శరణు కోరుతాడు. తర్వాత స్పృహ వచ్చిన కాపరి క్షమించమని కోరుతాడు. అప్పుడు శ్రీనివాసుడు, ఈ భూమి మీద తొలిసారి నన్ను దర్శించిన వారు మీరే. కాబట్టి నా మొదటి దర్శనం ఎప్పటికీ యాదవ వంశీయులకే దక్కుతుంది అని వరమిస్తాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఆచారం తిరుమలలో నడుస్తుంది. ప్రతిరోజు మొట్టమొదట తలుపులు తెరిచేది యాదవుడు. ఆయనే మొట్టమొదటి తాంబూలం తీసుకుంటాడు. ఆ తర్వాతే పూజారులు మిగతా పనులు మొదలు పెడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.